ఓసాకాలో జరుగుతున్న ప్రతిష్టాత్మక ఓసాకా ఎక్స్పోలో తెలంగాణ తన ప్రత్యేక pavilion ను ఏర్పాటు చేసింది. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబుతో కలిసి సోమవారం దీనిని ప్రారంభించారు. ప్రతి 5 ఏళ్లకోసారి ఓసాకా ఎక్స్పో నిర్వహిస్తారు. అయితే ఈ ఎక్స్పోలో భారతదేశం నుంచి పాల్గొన్న తొలి రాష్ట్రం తెలంగాణ కావడం విశేషం. కాగా ఓసాకా ఎక్స్పో వేదికపై తెలంగాణ తన వైవిధ్యమైన సంస్కృతి, అభివృద్ధి చెందుతున్న పారిశ్రామిక అనుకూల వాతావరణం, సాంప్రదాయ కళలు, పర్యాటక ఆకర్షణలను ప్రపంచం నలుమూలల నుంచి వచ్చే సందర్శకులను చాటి చెప్పనుంది. తెలంగాణ pavilion లో రాష్ట్ర సాంకేతిక పురోగతి, సాంస్కృతిక వారసత్వం, పర్యాటక సంపదను ప్రతిబింబించే ప్రదర్శనలు ఏర్పాటు చేశారు. ఈ వేదిక ద్వారా అంతర్జాతీయ పెట్టుబడులను ఆకర్షించడంతో పాటు సాంస్కృతిక సహకారాన్ని పెంపొందించే దిశగా రాష్ట్రం అడుగులు వేయనుంది. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, ఒసాకా బేలో సూర్యోదయం లాంటి కొత్త అధ్యాయం తెలంగాణలో ప్రారంభమవుతోందని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. తెలంగాణ, ఓసాకా ప్రపంచం కలిసికట్టుగా అద్భుతమైన భవిష్యత్తును నిర్మిద్దామని పిలుపునిచ్చారు. తెలంగాణకు జపాన్ మధ్య చక్కటి సంబంధాలున్నాయి. హైదరాబాద్కు రండి, మీ ఉత్పత్తులు తయారు చేయండి. భారత మార్కెట్తో పాటు ప్రపంచంలోని వివిధ దేశాలకు ఎగుమతి చేసేందుకు తెలంగాణను గమ్యస్థానంగా ఎంచుకోండి. కలిసి పనిచేద్దాం, నవ ప్రపంచాన్ని నిర్మిద్దామంటూ జపాన్ పారిశ్రామికవేత్తలకు ఆహ్వానం పలికారు.